యోగాను అభ్యసించడం ద్వారా అనారోగ్య సమస్యలు దరిచేరవని యోగా గురువు ముల్కాల శంకర్ అన్నారు ఈ సందర్భంగా మంచిరాల జిల్లా మందమరి సింగరేణి యోగా మందిరంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన సింగరేణి పాఠశాల మైదానంలో యోగా పోటీలను నిర్వహించడం జరుగుతుందని ఇట్టి పోటీలలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యోగా గురువులు అభ్యాసకులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు పోటీలలో పాల్గొనే వారికి వసతితో పాటు భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేయబోతున్నట్లు పేర్కొన్నారు అలానే పోటీలకు వచ్చే అభ్యర్థులు ఒకరోజు ముందుగానే తమ పేర్లను నమోదు చేసుకుని తమకు సహకరించవలసిందిగా కోరారు ఈ కార్యక్రమంలో మధ్యశంకర్ దామోదర్ కుమార్ కుమార్లు సాంబయ్యలు పాల్గొన్నారు ఫిబ్రవరి ఇరవై మూడు ఆదివారం రోజున మనం అందమారి సింగరేణి హై స్కూల్ గ్రౌండ్స్లో డ్రీమ్ యోగా ఫిట్నెస్ సొసైటీ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ఇన్విటేషన్ రాష్ట్ర స్థాయి యోగా పోటీలు నిర్వహించడం జరుగుతుంది ఈ పోటీలకు దాదాపు అన్ని జిల్లాల నుంచి వెళ్ళి యోగా గురువులు తర్వాత అభ్యాసకులు వచ్చి ఈ పోటీలు విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం ఈ రాష్ట్రం నుంచి వెళ్ళి అన్ని ప్రాంతాల వచ్చే వచ్చేవారికి ఇక్కడ భోజన వసతి తర్వాత వాళ్ళకి వసతులు కల్పించడం జరుగుతుంది ఒకరోజు ముందు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే దానికి సంబంధించిన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది ఇది ఎంతో ప్రయాస కోర్చి రాష్ట్రంలో అన్ని యోగా కమిటీస్ని యోగా అసోసేషన్ వాళ్ళని ఒక దగ్గరికి ఒక వేదిక మీరు తీసుకోవాల్సిన భావంతో ఈ పోటీ నిర్వహించడం జరుగుతుంది ఈ పోటీల ఉద్దేశం ఏంటంటే యోగాను ప్రతి ఇంటికి చేర్చాలని ఒక మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం నిర్వహిస్తున్నాం ఇందులో ఏజ్ వైజ్ కాంపిటీషన్ తర్వాత సూర్య నమస్కార్ తర్వాత యోగా పుత్ర పుత్రిక అవార్డు పోటీలు తర్వాత ఉపన్యాస పోటీలు ఇట్లా నాలుగు రకాలుగా ఈ ఈవెంట్స్ నిర్వహించడం జరుగుతుంది రాష్ట్రంలో నుంచి నలుమూల నుంచి వెళ్ళి ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి విజయవంతం చేయవలసిందిగా